హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ అండి, ఫ్యాన్సీ టైప్ అండి. చాలా మెత్తని క్వాలిటీ కూడా మెత్తగా ఉందండి బాగా. ఇలాగా చూసారా, ఎల్లో కలర్ ఎంత బాగుందో. ఎల్లో కూడా బాగా థిక్ ఎల్లో కాకుండా చాలా మంచిగా బాగుందండి ఈ ఎల్లో మాత్రం. క్రేపర్స్ డిజైన్, డిజైన్ కూడా చూసారా, డిజైన్ ఎంత బాగుందో. క్రేపర్స్ డిజైన్ వచ్చి అంచు, పళ్ళు అండి, పళ్ళు ఫుల్గా వచ్చిందండి, బాగా రిచ్ పళ్ళు వచ్చింది మొత్తం. ఇలాగ రిచ్ పళ్ళు వచ్చేసిందండి, చాలా బాగుందండి. ఇందులో బ్లౌజ్ వచ్చిందండి. మీకు నచ్చితే ఈ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేకపోతే ఇలాగ కాంట్రాస్ట్ ఇది మెరూన్ కలర్ అలా వేసుకుంటే చాలా బాగుంటుందండి. వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ఫంక్షన్స్కి అదిరిపోద్ది. ఇందులో బ్లౌజ్కి ఇలా లైన్స్ వచ్చి హ్యాండ్స్కి ఏమో ఇలా అంచు వచ్చిందండి, లైన్స్ వచ్చి అంచు వచ్చింది. మీకు నచ్చితే ఇది కుట్టించుకోవచ్చు, లేకపోతే ఇది చాలా బాగుంటుందండి క్లాత్ మాత్రం. మెత్తగా ఉందండి, ముందు రఫ్గా లేకుండా. కాంట్రాస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి ఈ శారీకి. లెమన్ ఎల్లో మీద బాగా లైట్ లెమన్ ఎల్లో మీద కొంచెం అండి థిక్ ఉంది. కలర్ మాత్రం చాలా బాగుంది అసలు. ఈ క్రీపర్స్ చూడండి ఎంత బాగున్నాయో. శారీ మొత్తం అలాగే వచ్చిందండి. శారీ మొత్తం అలాగే వచ్చి అంచు వచ్చి సెల్ఫ్ డిజైన్ వచ్చి ఎంత బాగుందో. రేటు కూడా చాలా తక్కువ అండి, రీజనబుల్. మీకు ఇంత ముందు మీద ఇంకా తగ్గిస్తున్నానండి. సిక్స్ ఫిఫ్టీ అండి దీని కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో కలర్స్ చూద్దామండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మెరూన్ కానీ వైలెట్ కలర్ కానీ వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద ఫంక్షన్లకైనా బాగుంటుందండి. ఇది చూసారా, ఇది స్కై బ్లూ అండి. ఇది కూడా ఇదే డిజైన్ అండి, సేము. ఇది పళ్ళు వచ్చింది స్కై బ్లూ. మీకు ఫోన్లో ఎలా కనపడుతుందో కానీ చాలా బాగుందండి కలరు, స్కై బ్లూ. దీనికి ఇంతే అండి. వీడియో లాస్ట్ దాకా చూడండి, వీడియో అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి అండి.
మీరు ఇలా అన్నా వేసుకోవచ్చు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వేసుకున్నా బాగుంటాయండి. ఇవి చాలా బాగుందండి క్రేపర్ డిజైను, సెల్ఫ్ డిజైన్. ఇది చూసారా, క్రీమ్ కలర్ అంటాం కదా, కోరా కలరు. ఇది కూడా అంత బాగుందండి. అసలు మెత్తగా ఉంది ముందు క్లాత్, ఎక్కువసేపు వేరు చేసి ఉంచుకోవచ్చండి. ఇది ఇదిగండి చీర మొత్తం ఇలాగా పళ్ళు అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా అండి. అన్నిటికీ ఒకే రకం అండి బ్లౌజు. ఇలా లైన్స్ వచ్చి చాలా బాగుంది. అంచు అన్నిటికీ ఇలా సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి, సెల్ఫ్ వచ్చిందండి అంచు. చూడండి, ఈ ఫోన్లో కంటే బయట చాలా బాగున్నాయండి శారీస్. మెత్తగా ఉందండి క్లాత్. ఇది కోరా కలర్ అండి. ఇది లైట్ కనకాంబరం కలర్ షేడ్లో ఉందండి. ఇది ఇది కనకాంబరం కలర్ షేడ్లో ఉందండి. ఇది కూడా సేమ్ పీచ్ కలర్ లాగా. ఇది కూడా అంతే అండి. మీకు నచ్చితే ఇదే బ్లౌజ్ వేసుకోవచ్చు, లేకపోతే కాంట్రాస్ట్ వేసుకున్న వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా అందం వస్తుందండి చీరకి. పళ్ళు అండి ఇది. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది కాబట్టి మీకు బాగుంటుందండి ఫంక్షన్స్ కట్టుకోవటానికి. చివరి దాకా చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. సిక్స్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఇందులో కాకపోయినా సేమ్ ఈ శారీస్ కాకపోయినా వేరే ప్రీవియస్ వీడియోస్లోనైనా తీసుకోవచ్చండి. ఇంకో శారీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి రెండు చీరలు తీసుకుంటే. అంతే అండి. Thank you.